Good morning please. So కొత్త వాళ్ళకి నా పేరు శ్రీనివాస్. నాకు ఈ కంపెనీ రెండు వేల పదిహేడులో పరిచయం అయింది. సో పరిచయం అయినప్పుడు దీని విలువ తెలియలేదు. జర్నీ చేస్తూ ఉంటే ఈరోజు అనుకుంటున్నా, మా తల్లిదండ్రులు ఎవరో పుణ్యం చేసి ఉంటారేమో ఎప్పుడో నాకు దేవుడు ఈ అవకాశం వెస్టీజ్ రూపంలో ఇచ్చిండు. వెస్టీజీ కంపెనీ నా జీవితంలోకి రాకపోయి ఉంటే ఆ ఆలోచనే భయంగా ఉంది. ఇప్పుడు బిఫోర్ వెస్టీజ్ ఒక Platina second hand bike thirty forty thousand earn చేసేటువంటి చిన్న లైఫ్. థర్టీ ఫార్టీ ఏమన్నా మనకి సేవ్ అవుతున్నాయంటే సేవ్ ఉన్నాయా? ఆ, అటువంటి బ్యాంక్ అకౌంట్ ఉంది, ఏటీఎం ఎప్పుడు యూజ్ చేయలే. వెస్టీజీ కంపెనీ దొరకటం, అందులో మహానుభావుడు సుబ్బయ్య సార్, మరి ఆయన ప్రేమ అభిమానం మా మీద బాగా ఉండటం వల్ల చిన్న స్థాయి నుంచి రెండు వేల పదిహేడులో నా ప్రస్థానం వెస్టీజీ ద్వారా స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై మూడు జనవరికి నా ఇన్కమ్ టెన్ ల్యాక్స్ క్రాస్ అయింది. రెండు వేల ఇరవై మూడు జనవరి. అక్కడ నుండి రెగ్యులర్గా ten eleven twelve thirteen fourteen fifteen sixteen eighteen lakhs వరకు వెళ్ళింది. ఇప్పుడు యావరేజ్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్లస్ వస్తుంది బిజినెస్ ఇది. నియర్లీ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు చూస్తే థర్టీ టూ మంత్స్ అవుతుంది. థర్టీ టూ మంత్స్ ఇంటూ యావరేజ్న థర్టీన్ ల్యాక్స్ వేస్తే నియర్లీ ఒక మూడు కోట్ల ఎనభై మూడు కోట్ల తొంభై లక్షలు వస్తూ ఉంది. పవర్ ఆఫ్ మనది కాదు వెస్టీజ్. వెస్టీజ్ మన దగ్గరికి రావటం, నూట నలభై మూడు కోట్ల మంది భారతదేశ జనాభాలో మన దగ్గరికి వచ్చిందంటే మనం మనం పుణ్యం చేయలే, మన పెద్దలు పుణ్యం చేశారు. దీన్ని పట్టుకోకపోతే మనంతా ఎవరు ఉండరు. దయచేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు దీన్ని పట్టుకోండి, ప్రాణం పెట్టి పనిచేయండి. ఒక త్రీ ఇయర్స్లో మీరందరూ కూడా మంత్లీ ఒక ఫైవ్ ల్యాక్స్ ఎర్నర్స్ అవుతారు. డెఫినెట్గా మీ కుటుంబాలన్నీ కూడా కోటీశ్వర జాబితాలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెస్టేజ్ మేనేజ్మెంట్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.